ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడు మనతో ఏ విధంగా మాట్లాడతాడు అనే అంశం నాలుగో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు దేవుడు పరిస్థితుల ద్వారా మనతో మాట్లాడతారు, కొన్ని సంఘటనల ద్వారా మనతో మాట్లాడతారు. ఆ తర్వాత చివరగా పరిశుద్ధాత్మ ద్వారా. యాక్చువల్గా పరిశుద్ధాత్మ ద్వారా ప్రతిరోజు మాట్లాడతాడండి. మీరు బైబిల్ చదువుతున్నప్పుడు, ఇప్పుడు మీరు ఈ వాక్యం వింటున్నప్పుడు లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటారంటే ఇది మీ కొరకే అని చెప్తారనమాట. ఇప్పుడు పరిస్థితుల ద్వారా నేను కొన్ని మీకు చెప్తానండి. ఇప్పుడు ఒక వివాహం చేయాలనుకున్నారు మీ పాపకి, ఒక సిస్టరు ఫోన్ చేస్తారనమాట, పాప పెళ్లి కొరకు ప్రార్థన చేయండి అంటే నేను కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అక్క వాళ్ళు వచ్చి చూసిపోయారు అక్క, తర్వాత ఇంకా మళ్ళీ రావట్లేదని అంటే చాలా మంచిదమ్మా, మీరు ఎలా ప్రార్థించాలంటే ప్రభా అమ్మాయికి మీరు ఏ అబ్బాయి నిర్ణయించారో ఆ ఒక్క సంబంధమే రావాలి అని ఆదికాండం 24 మీరు చదివి ఇస్సాకు రిబేకాల వివాహం దేవుడు పరలోకంలో నిర్ణయించారు. Marriages are made in heaven. అది తల్లిదండ్రులకు బయలుపరుస్తారు. అబ్రహాంకి చెప్పారు, నీ కొడుకు ఇస్సాక్కి నేను మీ తమ్ముడు మన్వరాలు రిబేకాని భార్యగా నిర్ణయించాను అని చెప్తే వివాహం అలా జరుగుతుంది. అందువల్ల ఇస్సాకు రిబేకాని కాలు కింద పెట్టకుండా చూసుకుంటాడు. రిబేకా ఇస్సాక్కి తల్లి ప్రేమనిస్తుంది. అంటే ఎంత ప్రేమగా ఉంటారనమాట. అంతేకాదు రిబేకాకి వాళ్ళ మామయ్య అంటే ఇస్సాకు వాళ్ళ నాన్న యాక్చువల్గా పెద్ద తాతయ్య అనమాట. ఈ అమ్మాయి ఇంటి కోడలుగా వచ్చేసరికి అబ్రహాంకి 140 సంవత్సరాలు, కాలు కింద పెట్టకుండా చూసుకుంటుందన్నమాట మామగారు. అందువల్ల దేవుడు ఇస్సాకు రిబేకాని కాలు కింద పెట్టకుండా చూసుకున్నాడు. ప్రతిదానికి ఒక రీజనింగ్ ఉంటుందండి. సో ఒక సంబంధం రాలేదంటే వీళ్ళు వచ్చారు చూస్తున్నారు పోతున్నారంటే మీరు సరిగ్గా ప్రార్థించే వాళ్ళుగా లేరన్నమాట. మీరు పిల్లల వివాహం కొరకు ప్రార్థిస్తే కీర్తనలన్నీ చదవండి, బైబిల్లో వివాహాలన్నీ చదవండి. ఆది కాండంలో ఆదాము అవ్వల వివాహం దేవుడు చేశారు, దేవుడు చేస్తారు వివాహం. అక్కడ కూడా ఆది కాండం 2:22లో ఆదాముని చేసిన తర్వాత, సృజించిన తర్వాత ఎముకను తీసి అవ్వని చేసి ఆది కాండం 2:22 జాగ్రత్తగా చదివితే అవ్వని యావే దేవుడు ఆదాం దగ్గరికి తీసుకొని వచ్చారు. అది దేవుడే తీసుకొని రావాలి అమ్మాయిని, దేవుడు పెళ్లి చేయాలి. వివాహంలో అక్కడ దేవుడు ఆదాము అవ్వ ఉన్నారనమాట. ఇది మొదటి వివాహం. ఒక ఆదాముకి ఒకే అవ్వ, ఇద్దరి మధ్యలో దేవుడు ఉన్నారనమాట. దేవుడు తీసుకొని వస్తున్నారు. నాకు అక్కడ ఆఫీస్లో కలిసింది, ఇక్కడ కలిసింది, ఇక్కడ కలిసింది కాదు, అదే అనమాట. మీరు అలా ప్రార్థించండి. ఎలా ఇస్సాకు రిబేకాల వివాహం జరిగింది. ఒకవేళ ప్రేమ వివాహం అనుకోండి, అప్పుడు కూడా యాకోబు తర్వాత ఈ అమ్మాయి రేచెల్ అనమాట, రాహేలు వివాహం ఎలా జరిగింది చాలా ముఖ్యమైనది. ఆ అమ్మాయిని ప్రేమిస్తాడు యాకోబు, మామయ్య కూతురు. వాళ్ళ నాన్న ముందే చెప్తాడు ఇస్సాక్ అనమాట, మామయ్య దగ్గరికి పంపించే ముందు ఆదికాండ 28లో 2-3 వచనాలు, నువ్వు మామయ్య దగ్గరికి వెళ్తున్నావు కదా, మామయ్య కూతురులో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకో అంటాడు వాళ్ళ నాన్న ఇస్సాక్. అంటే ఆల్రెడీ దేవుని చిత్తం బయలుపరచబడింది అనమాట. మామయ్య కూతురు యాకోబుకి భార్యగా దేవుడు నిర్ణయించారని తండ్రి నోట్లో నుంచి అది వచ్చిందనమాట. ఎందుకంటే యాకోబు ద్వారా దేవుడు ప్రవచిస్తారండి. పిల్లల్ని దీవించినప్పుడు కూడా ఆదికాండంలో 49వ అధ్యాయంలో 12 మందిని దీవిస్తారు. అది కూడా ఆయన కాదు, ప్రవచనం అన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత, మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత, ఇంటికి వెళ్ళడానికి ముందే ఈ అమ్మాయిని బావి దగ్గర చూస్తాడు. చిన్న అమ్మాయి గొర్రెలు కాస్తూ వస్తుంది అనమాట రాహేలు. వాళ్ళు చెప్తారు, ఇదిగో అక్కడ మిగతా గొర్రెల కాపర్లు వాళ్ళని అడుగుతాడు, అయ్యా ఇక్కడ పద్దనారాం అనమాట, ఈ లాబాన్ అనే ఆయన మీకు తెలుసా అంటే, ఓ మాకు తెలుసు అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఆ అమ్మాయి వస్తుంటే రాహేలు, ఇదిగో ఆ లాబాన్ కూతురే ఈ అమ్మాయి అని. ఇంకా అప్పుడు ఆ అమ్మాయిని ముద్దు పెట్టుకుంటాడు, అంటే మావయ్య కూతురు అని చెప్పి, అంతే పరిశుద్ధంగా. తర్వాత ఆ అమ్మాయిని ఇష్టపడి మామయ్యకి చెప్తాడు, ఆ అమ్మాయికి చెప్పాడు. ఎందుకంటే అమ్మాయి తండ్రి అధికారం క్రింద ఉంది. పరిశుద్ధాత్మ ఉన్నవాళ్ళైతే ఒక అమ్మాయిని ఇష్టపడితే వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడతారు. దయ్యపు ఆత్మలు ఉన్నట్లయితే పెళ్లి కాకముందే అన్ని రకాల పాపం చేస్తారనమాట, కామ పిశాచులు. పరిశుద్ధాత్మతో ఉన్న వ్యక్తి ప్రేమిస్తే వాళ్ళ నాన్నకి చెప్తాడు, మామయ్య మీ చిన్న కూతురు, చాలా క్లియర్గా చెప్తాడు, నేను ప్రేమించాను మీ చిన్న కూతుర్ని, అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేస్తా అంటే 7 సంవత్సరాలు మీ గొర్రెలు నేను కాస్తాను ప్రేమించినందుకు అనమాట. అప్పుడు మావయ్య సరే అని ఒప్పుకొని 7 సంవత్సరాలు గొర్రెలు కాస్తాడండి.
ఇదే చెప్పాలి, ప్రేమించానంటే గొర్రెలు కాయి 7 సంవత్సరాలు, ఆ తర్వాత అప్పుడు నిజంగా ప్రేమ అయితే అప్పుడు ఇచ్చి పెళ్లి చేస్తామని. ఆ విధంగా వాళ్ళ పెళ్లి జరుగుతుందండి. మావయ్య అక్కడ ఒక మోసం చేస్తాడనుకోండి, అయినా కూడా ఇంకా ఇంకొకరు అనమాట, నాకు పాపం అక్క అక్క అని మా ప్రేయర్ గ్రూప్లోనే కూడా ఉంటారు, అక్క అక్క అని అన్ని విషయాల్లో సలహాలు అడుగుతుంటారు అనమాట. సో బాబు పెళ్లి కొరకు ఇలా పెళ్ళి నిశ్చయమైంది అక్క అంటే మంచిదమ్మా అని చెప్పాను. కానీ ఇంకా ఒక వడకం మీ బాబు అటెండ్ కావాలి ముత్తంగిలో, పెళ్ళికి ముందు తప్పకుండా దేవుని సన్నిధిలో గడపాలి, దేవునికి మొదటి స్థానం, తర్వాతనే భార్య, తర్వాత తల్లిదండ్రులు, పిల్లలు. పిల్లల్ని ప్రేమించినట్లే తల్లిదండ్రుల్ని కూడా ప్రేమించాలి, గౌరవించాలి, తర్వాత ఈ లోకం అన్నమాట. వడకానికి ఈ బిడ్డ వడకం చేసిన తర్వాతే పెళ్లి జరుగుతుంది అని ఒక ప్రేరణ అన్నమాట. నేను తనతో చెప్పాను, కానీ ఇంకా పెళ్ళి అంతా అయిపోయిందక్క, తర్వాత మరి ఎంగేజ్మెంట్ కూడా డేట్ పెట్టింది, వెళ్తా ఉన్నామంటే నేను బైబిల్స్ కూడా పంచండి అమ్మా, అక్కడ చర్చికి ఒక 10 బైబిల్స్ ఇవ్వండి అని చెప్పాను, చర్చిలో మీ చర్చికి అని. తర్వాత అకస్మాత్తుగా ఏడుస్తూ ఉంది, అక్క ఇట్లా జరిగింది, వాళ్ళు వద్దని చెప్పారు అని అంటే, నేనన్నా ఎందుకు బాధపడుతున్నావు, ఇలా ఇలా మాటలు అన్నారంటే, దేవుడి చిత్తం కాదు కనుకనే దేవుడు ఆపేశారు. పెళ్ళికి ముందే పోట్లాడుకుంటున్నారు అంటే అమ్మాయి అబ్బాయి తల్లిదండ్రులు, అది దేవుని చిత్తం కాదు. దేవుని చిత్తం అయితే ఒకటే సూచన అన్నమాట, శాంతి, సమాధానం, సంతోషం వస్తుంది అమ్మాయికి అబ్బాయికి, తర్వాత రెండు వైపులా తల్లిదండ్రులకి ఆ వివాహం ద్వారా సంతోషము, ఆనందము, ఇంకా వాళ్ళ రిలేషన్ బలపరచబడుతుంది అన్నమాట. సో ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చిందంటే అది దేవుని చిత్తం కాదు. అలా పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడతారనమాట. అందుకే నేను చెప్పాను, మీరు దేవుడు దీన్ని ఆపేస్తున్నారు కనుక దేవునికి వందనాలు చెప్పండి. దేవుని చిత్తం అవుతే రెండు వైపుల వాళ్ళకి, తల్లిదండ్రులకి ఇటువైపు అటువైపు వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, అమ్మాయికి అబ్బాయికి ఆనందంగా ఉంటుంది. మీరు ఆదికాండం 24 చదివితే ఎంత సంతోషం అంటే, అబ్రహాం సేవకుడు ఎలియాజర్ వచ్చి చెప్తాడు, ఇలా ఇలా మరి చాలా ఆలస్యంగా కొడుకు పుడతాడు మా యజమానుడికి అని చెప్పి, ఇలా అమ్మాయిని తీసుకొని రమ్మన్నారు మా తమ్ముడు వాళ్ళ ఇంట్లోంచి అని చెప్పారు అని అంటే, ఇటువైపు వాళ్ళు రిబేకా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ విని, ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్యలు కూడా, ఇది దేవుడు చేసిన పని అయ్యా, మేమెందుకు కాదంటాం, మా పెద్ద తాతయ్యతో సంబంధం, మా అమ్మాయి ఆ ఇంటికి వెళ్తుంది, ఎంత సంతోషపడతారు అని చెప్పి అమ్మాయిని కూడా పిలిచి అడుగుదాం ఒక మాట ఏమంటుందో అని.
అప్పుడు అమ్మాయిని అడుగుతారమ్మా, నీకు ఇష్టమైన పెద్ద తాతయ్య వాళ్ళ ఇంటి నుంచి వచ్చారు, పెద్ద తాతయ్య కొడుకుని చేసుకుంటావంటే ఓ చేసుకుంటా అంటదన్నమాట. అప్పుడు ఇంకా మొదటిసారి చూడగానే ఇస్సాకి కూడా రిబేకా అంటే అంత ప్రేమ. మొదటి చూపులో అంతగా దేవుని చిత్తం అబ్రహాంకి తెలియజేయబడింది. అబ్రహాం ద్వారా అమ్మాయి తల్లిదండ్రులకి ఇద్దరు ఇష్టపడతారు. దేవుడు, తల్లిదండ్రులు, చివరిగా అమ్మాయి అబ్బాయి. అదే అండి దేవుడు చేసే పెళ్ళి అన్నమాట. అందుకే నేను అది చదవమని చెప్తాను. ఇంకా బాధపడుతుంటే నువ్వు బాధపడొద్దు. తర్వాత కూడా ఇన్నిన్ని మాటలు అన్నారు అక్క అంటే నేను ఒకటే చెప్పా, నోరు తెరవకు, ఇంకా ఆ ఫోన్ కూడా వద్దు, ఇంకా మళ్ళీ ఇలా ఒకరినొకరు అనుకునేదంతా వద్దు, దీని గురించి ఎవరితో ఒక్క మాట మాట్లాడొద్దు, చాప్టర్ క్లోజ్ చేసేయాలి. అది దేవుని చిత్తం అన్నమాట. ఒకటి ఏదైనా జరిగింది అంటే అందరికీ ఫోన్లు చేసి చెప్పడము మీరు మానేసేయండి. మనం మౌనంగా ఉండాలి, దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తారు. 37వ కీర్తన నా అనుభవమే చెప్తున్నా అనమాట. 4వ వచనం ఏంటంటే 37లో మీరు ప్రభువునందు ఆనందించండి, ఆయన మీ హృదయ వాంఛలు తీరుస్తాడు. దేవుని యొక్క వాక్యం చదవడంలో, ప్రభువునందంటే ప్రభు వాక్యమే, వాక్యం చదవడంలో, పాటించడంలో, ప్రకటించడంలో, 10 మందికి బైబిల్స్ ఇవ్వడంలో అది మీ ఆనందంగా ఉండాలి. ఈ గొలుసులు, ఇవి కారు, మీ భర్త, వీళ్ళు కాదు ఆనందం. దేవుడే మనకు ఆనందంగా ఉండాలి, దేవుడే మనకు ఆస్తిగా ఉండాలన్నమాట. అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, సెకండ్ స్టెప్, ఇలా దేవుని పని చేస్తూ అప్పుడు మీ భారాలన్నీ ఆయన మీద వేయండి. మీ పిల్లల బాధ ఉందో, తెలంగాణలో తల్లులు ఫోన్లు చేస్తే త్రాగుడు త్రాగుడు, లేకపోతే భార్యలు ఫోన్ చేస్తే భర్త తాగుడు, ఏంటి ఇదంతా మూసేసేయండి ప్రభు అని ఆయన మీద భారం వేసి మీరు దేవుని పని చేయండి. మత్తయి 6:33, మీరు మొదట దేవుని రాజ్యమైన నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు ఇస్తారు. దేవుని పని చేస్తూ ఉండండి. మన చర్చిలో దేవుడు నాకు చెప్పింది ఏంటంటే అందరికీ బైబిల్స్ పంచి అమ్మా, నాకు వీలున్నంత వరకు పంచుతానండి. వాళ్ళలోనికి యేసుప్రభు వెళ్ళాలి, హృదయంలోనికి. అప్పుడు యేసుప్రభు వాళ్ళని కాపాడతారనమాట. ఆ తర్వాత ఏంటంటే 7వ వచనంలో దేవుని ఎదుట మౌనంగా ఉండండి. 37వ కీర్తన 4, 5, 7 వచనాలు. దేవుని ఎదుట మౌనంగా ఉండండి అంటే ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన అన్నిటినీ చేసే దేవుడు, ఆయన అన్నీ నాకు మంచే చేస్తాడని ఆయనని నమ్మి మీరు ఈ మనిషి దగ్గర ఆ మనిషి దగ్గర మీరు పరిగెత్తొద్దు, వాళ్ళ దగ్గర కన్నీళ్లు కార్చొద్దు. మీకు చెడు చేసేవాళ్లే కానీ మంచి చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. దేవుడు ఒక్కడే మనకి మంచి చేసేవాడు, మనకి సహాయకుడు. కనుక బైబిల్ గ్రంథాన్ని చదవండి. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, ఇది ఇంకా చివరి బస్ అనుకోండి. అలా గ్రేస్ పీరియడ్. బైబిల్ చదవండి, దినము రాత్రి చదవండి, దాంట్లో ఆనందించడం నేర్చుకోనండి. బైబిల్ చదవడంలో, పాటించడంలో, ఇతరులకి బైబిల్ ఇవ్వడంలో అన్నమాట. ఇంకా కొన్నిసార్లు కొన్ని కొన్ని చెప్తాను నేను, పరిస్థితుల ద్వారా వ్యాపారం లేదా రాజకీయ నాయకులు, ఎలక్షన్స్ అండి. నా ఫ్రెండ్ ఒక్కసారి నాకు ఫోన్ చేసింది, తమ్ముడు ఇలా నిలబడుతున్నాడు అక్క అంటే నేను ప్రార్థన చేస్తే దేవుని చిత్తం కాదు, సైతాన్ ప్లాన్ చేశాడు, ఈ డబ్బులు అంతా ఆస్తి అంతా అమ్మి ఎలక్షన్స్లో పెట్టి ఉన్నదంతా పోగొట్టుకోవడానికి అని. దొంగ దొంగిలించటకు, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వస్తాడు. సో నా ఫ్రెండ్కి నేను చెప్పాను, ఫ్రెండ్ తమ్ముడికి చెప్పినా ఇంకా ఆయన వినే స్థితిలో లేడనమాట. మొత్తం గుండైపోయింది, అంటే అంత ఆస్తి వెళ్ళిపోయింది అనమాట, ఇంకేం మిగల్లా చివరికి. కొంతమంది బిజినెస్లు స్టార్ట్ చేస్తారు, ఆ దేవుని చిత్తం కాకుండా స్టార్ట్ చేసి ఆ ఊబిలో నుంచి మళ్ళీ బయటికి రారు. అందువల్ల మీరు దేవుని చిత్తం ఏంటో తెలుసుకోనండి, మీ సొంత తెలివి మీద ఆధారపడకండి. అదే గ్రేటెస్ట్ సిన్ అన్నమాట. సొంత తెలివి, సొంత నిర్ణయాలు. దేవుడి చెట్టు పండు తినొద్దు అంటే వాళ్ళు సొంత నిర్ణయం తీసుకొని తింటారు. అందువల్ల వాళ్ళు మరణించారు ఆ రోజే ఆదాము అవ్వలు. దేవుని సన్నిధి, దేవునితో అంటు కట్టబడిన వాళ్ళు కట్ చేసేసాడు సైతాను. అప్పుడు వాళ్ళ ఆత్మలో చనిపోయారు, శరీరాలు బ్రతికే ఉన్నాయి. ఇప్పుడు మనం కూడా శరీరాలు బ్రతికే ఉంటాయి, ఆత్మ చచ్చిపోయిన స్థితిలో ఉంటుందన్నమాట. దేవుని సన్నిధిలో నుంచి బయటికి వచ్చేసారు. ఆ సైతాన్ అబద్ధాలు చెప్పాడు, అది జరిగిందా? జరగలేదు. కానీ దేవుని మాట వినలేదన్నమాట. దేవుని మాట వినడం నేర్చుకోవాలి. సొంత చిత్తంతో బిజినెస్ పెట్టడము, ఈ పాలిటిక్స్ కానీ ఇంకా ఏదైనా వ్యాపారం కానీ అలా ఎప్పుడూ చేయకండి. బైబిల్ చదవండి, దేవుడు ఏం చెప్తారు. మీకు ఒక మంచి జాబ్ ఉంటే సంతోషంగా ఉండండి. తినడానికి దేవుడు అన్నం ఇచ్చారని సంతోషంగా ఉండండి. ఇంకా కొంతమంది, నేను ప్రార్థనకు కూడా వెళ్ళానండి, ఎంతో దూరం వెళ్ళేదాన్ని ఇంతకు ముందు అయితే ఒక గంట 2 గంటలు అనమాట. ఇక్కడే హైదరాబాద్లోనే ప్రయాణం చేసి అట్లా హస్బెండ్కి మరి లివర్ క్యాన్సర్ వచ్చింది అని అంటే ప్రార్థన చేసి తర్వాత, ఎందుకంటే పిల్లలు కాలేజ్కి వచ్చారండి, ఇంకా ఆడపిల్లలు మగపిల్లలు, ఇంకా ఈయన చనిపోతే ఎట్లా అని. ఆయనకి మంచిగా అయిపోయింది. మళ్ళా హాస్పిటల్ నుంచి వచ్చి మళ్ళా త్రాగడం మొదలుపెట్టాడనమాట. ఆ తర్వాత లివర్ క్యాన్సర్ వచ్చి చచ్చిపోయాడండి. దేవుడు మనకు ఒక పాపంలో ఉన్నప్పుడు, ఒక అనారోగ్యం ఇచ్చినప్పుడు దాన్ని ఒక హెచ్చరికగా మనం తీసుకోవాలన్నమాట. వద్దు అని చెప్తున్నారని. కొన్నిసార్లు చూడండి, వ్యభిచారానికి అలవాటు పడతారు, వాళ్ళు వెళ్తూ ఉంటారు. తర్వాత కొన్నిసార్లు దారిలో స్కూటర్ యాక్సిడెంట్ అయిందంటే కాలు విరగొట్టైనా సరే ఈయన నరకానికి వెళ్ళొద్దు అని.
ఆటంకాలు వస్తూ ఉంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఇంకా ఆ పనే చేయాలని దేవుడు మీతో మాట్లాడినప్పుడు ఒక పరిస్థితి ద్వారా దాన్ని మీరు గ్రహించండి. బైబిల్ చదువుకోండి. ప్రభా ఇలా జరుగుతుంది, ఎందుకు ఇట్లా నా కాలు విరిగింది అని బైబిల్ తీసి చదవండి. ప్రభు మనకి ఏంటి ఎందుకు అనేది చెప్తారనమాట. పాపం చేసి శరీరాన్ని పాపానికి అప్పగించి నరకానికి మనం వెళ్ళడం దేవుని చిత్తం కాదండి. మీ శరీరాన్ని నీతికి సాధనాలుగా మీ శరీరంలో ఒక్కొక్క అవయవాన్ని వాడండి. రోమా 6:13 ఒక్కొక్క అవయవం, మీ కన్నులు నీతికి సాధనాలుగా, మీ నాలుక నీతికి సాధనంగా, మీ చెవులు నీతికి సాధనంగా వాడండి. మీ దేహం దేవుని యొక్క ఆలయం అన్నమాట. సెయింట్ ఇగ్నీషియస్ ఆఫ్ యాంటియోక్ ఆయనని సింహాలకి వేస్తారండి. సింహాలు ఆయనని తినేస్తాయి. మనం ఇప్పుడు ధ్యానించుకుందాం. ఇది అయిపోయిన తర్వాత the fathers of the church, the apostolic fathers అన్నమాట. అంటే are the leaders taught by the apostles అన్నమాట. ఈ పాలికార్ప్ బిషప్ గారు, సెయింట్ ఇగ్నీషియస్ ఆఫ్ యాంటియోక్ యేసు ప్రభు యొక్క వాక్యాన్ని బోధించినందుకు సింహాలకి వేస్తారు ఇగ్నీషియస్ గారిని అనమాట. ఆ సింహాలు ఆయనను తింటూ ఉంటాయి. అప్పుడు ఆయన మరణిస్తే ఏం చెప్తాడంటే, ఇదిగో నేను యేసు ప్రభు యొక్క గోధుమ గింజ సింహంల పండ్ల మధ్యలో నలగొట్టబడి దేవునికి యోగ్యమైన రొట్టెగా నన్ను మారనివ్వండి అని చెప్పి చూస్తున్నటువంటి రోమ్లో క్రైస్తవులు చూస్తూ ఏడుస్తారనమాట. అప్పుడు ఆయన చెప్తాడు, మీరందరూ మీ దేహంతో దేవుని మహిమపరచండి, మీ దేహము దేవుని మందిరంగా మార్చండి, ఈ లోక పాపానికి శరీరాన్ని అప్పగించొద్దు. యేసు ప్రభు తండ్రి దేవుడు చూపించిన దారిలో దేవుని చిత్తం చేసినట్లే మీ దేహంతో యేసు ప్రభు నడిచిన ఆ దారిలో నీతి మార్గంలో మీరు నడవండి. మొదటి ఆరాధన ఏంటి అంటే రోమా 12:1, మీ దేహాన్ని పరిశుద్ధంగా దేవునికి అర్పించండి. కొంతమంది పునీతుల జీవితాలను చదువుతుంటే 27 సంవత్సరాలు వీళ్ళు, మా పాప కూడా నన్ను అడిగేది చిన్నప్పుడు, మమ్మీ వీళ్ళేం సువార్త బోధించలేదు కదా, ఎట్లా పునీతులయ్యారు? బెర్నదత్తమ్మ, పునీత సిసిలియా, పునీత లూసీ ఎంత పరిశుద్ధంగా ఉన్నారండి. వాళ్ళ దేహాల్ని దేవునికి అర్పించారు. అదే నిజమైన ఆరాధన అంటాడు పౌలు.
Offer your body as holy and acceptable to God, that is true worship. దేహాన్ని పాపానికి అప్పగించి పాటలు పాడి ప్రార్థన చేసి వాక్యం చెప్పి, ఎందుకు చెప్తున్నా అంటే ఈ మధ్య ఈ ఫోన్స్ ఎక్కువ వస్తున్నాయండి. నేను ఒక చోట వాక్యం చెప్పడానికి వెళ్తే ఆ ప్రార్థనకు వచ్చిన వాళ్ళు ఒక సోదరి మాట్లాడుతున్నారు ఏడుస్తూ, మా ఆయన పాస్టర్ గారు, అక్క పిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చారక్క, 30 సంవత్సరాల వయసు వచ్చింది, వీళ్ళని పట్టించుకోరు, ఎలాగో పరిచయం అవుతారు కదా చర్చికి వచ్చిన, అక్కడే ఉంటాడు, ఉండి ఎప్పుడో ఒక సండే వాక్యం చెప్పడానికి వస్తాడు ఇక్కడికి, వచ్చేసి మళ్ళీ అక్కడే వెళ్ళిపోతాడు. ఆ వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు చేస్తున్నాడు. ఆమె కూడా మన్వరాళ్ళు ఉన్నారు అని చెప్తుంటే చాలా బాధ అనిపించింది నాకైతే. అమ్మ ప్రార్థన చేద్దాం, అబ్రహాము మరి సారాల జీవితంలో వచ్చిన హగార్ని ప్రభు పంపించారు. ఇద్దరినీ దేవుడు పరిశుద్ధాత్మ అగ్నితో శుద్ధి చేసి మళ్ళా యేసు ప్రభు దగ్గరికి వచ్చేటట్లుగా ప్రార్థన చేద్దామని. కనుక కొన్ని పరిస్థితుల ద్వారా దేవుడు మనతో మాట్లాడినప్పుడు వాటిని గ్రహించండి, సొంత చిత్తం చెయ్యకండి. సామెతలు 3వ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతున్నారు, నేనే తెలివైన వాడనని అనుకోకు, సొంత నిర్ణయాలు తీసుకోకు, అన్ని విషయాల్లో దేవుని అధికారానికి లోబడి ఆయన అధికారాన్ని ఒప్పుకొని దేవుడు ఏది చెప్పారో అది చెయ్యండి అని రాస్తున్నారనమాట. సొంత తెలివి, కొద్దిగా డబ్బు వచ్చింది అనుకోండి, ఇవి పట్టుకొని ఇంకా డబ్బు వచ్చిందంటే ఇంకా నేనే నా కష్టంతో నాతో మాట్లాడారండి యవనస్తులు కొంతమంది ఇక్కడ అమెరికాలో కూడా. We are working hard for 5 days, so weekends we will eat, we will drink and we live as we like. మా తెలివి ఇది, మా తెలివితో మేము ఇంత డబ్బు సంపాదించాం. గర్విష్ఠుల యొక్క గర్వము ననచును సర్వము నెరిగిన సర్వాధికారి. ఆయన గర్వాత్ములను గద్దెదించి వినయాత్ములను గద్దె ఎక్కిస్తాడనమాట. సొంత చిత్తం, సౌలు రాజు మొదటి రాజు సొంత చిత్తం చేస్తాడు యుద్ధానికి వెళ్ళినప్పుడు అమాలేకీలతో 1 సమూయేలు 15వ అధ్యాయంలో ఆయనని పక్కకి జరిపి వినయాత్ముడైన దావీదుని సింహాసనం మీద కూర్చోబెడతాడనమాట. దేవుడు అన్నీ చూస్తారండి. ఆయన కన్నులు సూర్యుని కంటే 10,000 రెట్లు కాంతివంతముగా ఉండి నరుడు చేయు ప్రతి రహస్య కార్యాన్ని గమనిస్తారు. యేసు ప్రభువే చెప్తారు మత్తయి సువార్త 6లో, దేవుడు రహస్యమైనవి గమనించే దేవుడు. రహస్యమందున్న తండ్రి మన రహస్య పాపాల్ని, రహస్య పనులని చూస్తాడు. పాపమే కాదు, టీచర్స్తో మాట్లాడుతూ, క్రిస్టియన్ టీచర్స్తో, మనకి అందరిలాగా సెల్ఫ్ గ్లోరీ వద్దమ్మా, లైమ్ లైట్లో ఉండొద్దు, మేనేజ్మెంట్ మమ్మల్ని చూడట్లేదు, మమ్మల్ని గౌరవించట్లేదు, ఇవన్నీ వద్దు. ఎందుకంటే యేసు ప్రభువుని కూడా రాజుగా చేయాలనుకున్నప్పుడు ఆయన తప్పించుకొని వెళ్ళిపోయాడు. మహిమ ఆయనకే, మనము ఆయన చేతిలో మట్టి పాత్రలు, మాకు మహిమ తగదు ప్రభా, మహిమ నీకే అంటాడు దావీదు 115వ కీర్తనలో అన్నమాట. కనుక ప్రతి విషయంలో కూడా దేవుని అధికారాన్ని ఒప్పుకొని ఆయన చిత్తం చెయ్యండి. దేవుని అధికారాన్ని తిరస్కరించడాన్ని అపాస్టసీ అంటారండి. అంటే rejection of God, rejection of God's word. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మల వాక్యాన్ని తిరస్కరించడం అన్నమాట అపాస్టసీ అంటారు. లూకా 19:14లో యేసు ప్రభు చెప్తాడు, ఒక రాజు ఆ రాజ్యాన్ని అప్పగించి ఆయన దూరదేశానికి వెళ్ళాడంటే యేసు ప్రభు అనమాట. వీళ్ళు ఏమనుకుంటారంటే ఈయన అధికారము మాకొద్దు అనుకుంటారనమాట. అపాస్టసీ అంటే rebellion, rebellious nature is from the devil son, antichrist అనమాట. కనుక అలా వద్దండి. తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు ఇప్పుడు మనతో మాట్లాడతారు. వాక్యం వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు, అంతరాత్మలో పాపం చేస్తున్నప్పుడు మీరు చూడండి, ఇది తప్పు, ఇది తప్పు, ఇట్లా బల్లగుద్ది కోర్టులో చెప్తారు చూడండి, సుత్తెతో ఆర్డర్ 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 అని ఇక్కడ కొడుతూ ఉంటాడు, ఇది తప్పు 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 వద్దు అని అనమాట. మనం అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయంలో ఫిలిప్పుతో ప్రభు మాట్లాడతారు. అక్కడ ఆయన వెళ్తూ ఉంటాడు. ఇథియోపియా నుంచి ఒక నపుంసకుడు, ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక మంత్రి యెరూషలేంకు వచ్చి యెరూషలేంలో దేవుని ఆరాధించుకొని తిరిగి రథంలో వెళ్తూ వెళ్తూ ఆయన యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు చూడండి. అప్పుడు పరిశుద్ధాత్మ చెప్తారు ఫిలిప్పుకి, ఆ రథం వెనకాల వెళ్ళి అతనితో మాట్లాడి ఆ గ్రంథాన్ని ఆయనకి వివరించాలని. వివరించి యెషయా 53 అనమాట. ఎవరి గురించి ఇది రాయబడిందంటే, ఇది యెషయా గురించి అంటే కాదు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు గురించి, ఆయన శిలువ మరణం ద్వారా మనకి రక్షణ అని వివరించి ఆయనను రక్షణలోకి నడిపిస్తాడు, ఆయనకి బాప్తిస్మం ఇస్తాడనమాట. చూడండి, ఈయన ఒక్కడు రక్షించబడ్డాడు, ఫైనాన్స్ మినిస్టర్. అక్కడ ఇథియోపియా, ఆఫ్రికా రక్షణలోకి వచ్చిందనమాట. అలాగే పేతురుతో కూడా ప్రభు మాట్లాడతారు. అపోస్తుల కార్యాలు 10లో ముందు దర్శనం ద్వారా ఒక దుప్పటి వస్తుంది, అన్ని రకాల జంతువులు. అంటే దేవుడు అందరినీ ప్రేమిస్తారండి, కులాలు ఇవేమీ లేవు. వాళ్ళు ఏంటంటే పేతురు వాళ్ళు యూదులు కదా, యూదుల కొరకే అనుకుంటారు. దేవుడు ఈ లోకంలో అందరి కొరకు వచ్చారండి, పాపుల కొరకు వచ్చారు. నేను కూడా ఒక పాపిని, I'm forgiven sinner.
ఆయన మనల్ని ప్రేమిస్తారనమాట. అప్పుడు కైసారియా నుంచి కొర్నేలి పంపిన వాళ్ళు వస్తే పరిశుద్ధాత్మ చెప్తాడు అపోస్తుల కార్యాలు 10:19లో పేతురుతో, నువ్వేమి సంకోచించక వాళ్లతో వెళ్ళు అని. అలాగే వెళ్తారండి. పేతురు ఎంత వినయం అంటే దేవుని మాటకి అన్ని విషయాల్లో లోబడతాడనమాట. సో ముగించే ముందు నేను ముఖ్యాంశాలు చదువుతానండి. మీరు స్క్రీన్ మీద చూసి రాసుకోనండి, పాటించండి. God speaks through the angels, dreams and visions. దేవుడు దూతల ద్వారా, కలల ద్వారా, దర్శనాల ద్వారా మాట్లాడతారు. దూతల ద్వారా జకారియా, మరియ తల్లి కొర్నేలియస్, కలల ద్వారా యోసేపు ఆదికాండంలో, మరి యోసేపు మత్తయి సువార్తలు, దర్శనాల ద్వారా పేతురుతో పౌలుతో మాట్లాడతారు. దర్శన గ్రంథం యోహాన్తో మాట్లాడతారు. God speaks through the circumstances. పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడతారు. వివాహ విషయంలో, వ్యాపారంలో, మరి త్రాగుడు, వ్యభిచారము, ఇంకా అనేక విషయాల్లో. God speaks through the Holy Spirit. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మాట్లాడతారు. ఫిలిప్పుతో అలాగే పేతురుతో అన్నమాట. దేవుని చిత్తం చేసినప్పుడు మనకి శాంతి, సంతోషం లభిస్తాయి. దేవుని రాజ్యం అంటే తినుట త్రాగుట కాదు, కానీ పరిశుద్ధాత్మ యొసగు నీతి, శాంతి, సంతోషంలే. ఇప్పుడు మనం ప్రార్థన చేసుకుందాం. పరలోక తండ్రి, నీ చిత్తమే నా జీవితంలో నెరవేరునుగాక అని. మనం ఎప్పుడైతే దేవుడు ఇలా మాట్లాడినప్పుడు ఆయన చిత్తం చేస్తామో అప్పుడు మనకి ఇన్నర్ పీస్, ఇన్నర్ జాయ్ ఉంటుందండి. లోపల శాంతి, సంతోషం, నీతి అన్నమాట. ప్రార్థన చేసుకుందాం. పరలోక మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ ఆత్మదేవ, మీరు మా అంతరంగంలో నివసిస్తూ దేవుని యొక్క వాక్యం ప్రకారం నీతిగా మేము నీతి మార్గంలో, ప్రేమ మార్గంలో నడిచేటట్లుగా మాకు కృపని దయచేయండి. పరలోక తండ్రి, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితాల్లో మీ చిత్తమే నెరవేరునుగాక ప్రభా. తండ్రి, మీ వాక్యాన్ని చదివి దాన్ని ధ్యానించి పాటించే కృప అందరికీ దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరి జీవితాల్లో దేవుని చిత్తమే నెరవేరునుగాక. God bless you. Have a blessed day.